ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో మనకి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
నేను టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటాను. దానికి కారణం ఏమంటే ప్రజల్లో అంతా లొచ్చిపోయింది. ఇప్పుడు పింఛన్లు ఇచ్చేది, ఉద్యోగాలు ఉండవని తీసేసేది, ఎక్కడైనా బతుకుదామంటే కంపెనీ లేదు. మరి మందు తాగుదామంటానంటే హై రేటు మందు, ఇల్లు కట్టుకుందామంటానంటే ఉసుగు చూస్తే హై రేటు, ఏ దాంట్లో బాగుపడేదానికి ఆస్కారం లేదు. నూనె, బియ్యము, ఉప్పు, కారం అంతా పెరిగిపోయింది. కూలిపోతే మాకు వచ్చేది రెండు వందలు. ఇంకా మేము ఎక్కడ ఉంటే బాగుపడతాము?
పెన్షన్ కొంచెం లేట్ అయినాయి, దానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు?
కారణం ఏమనుకుంటామంటే గవర్నమెంట్లో బడ్జెట్ లేదు. ఎడన్నా ఆస్తులు ఉత్తబెడితేనే డబ్బు వస్తుంది, లేకుంటే డబ్బులు రావు.
కొంతమంది చనిపోయారు, పెన్షన్ రాలేదనే చనిపోయారు అని చెప్పేసి అంటారు వైసీపీ వాళ్ళు, అది నిజమే అంటారా?
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు నీకు భూ పెడతానంటే ఆడ నుండి మందిలో కానీ దొబ్బుకుంటూ వస్తావు. నీకు లేదన్నప్పుడు ఏం చేస్తావు? పొడుకుంటూ పోలేవు, ఇంకా ఆడ పడి చచ్చిపోతావు.
ఇప్పుడు జగన్ మీద విజయవాడలో రీసెంట్గా రాళ్ళు వేశారు, దాని మీద మీ అభిప్రాయం?
అవును, రాళ్ళు వేసింది కాదు అది, పూలమాలకి టెన్త్లు వేసింటారు, గజమాలది.
అవును, క్రేన్ తోటి.
ఆ గజమాల ఇట్లా వేసినప్పుడు అది ఎడన్నా ఉండింది, ఇది తగులుకునింటే వచ్చింటుంది కానీ గునికిరాళ్ళు కాదు అది. ఎక్కడున్నాయి గునికిరాళ్ళు తూపి మనక్కడ నుండి.
సో అదంతా ఒక నాటకం లాంటిది అంటారు.
ఇది నాటకమే. ఇప్పుడు ఫస్ట్లో వివేకానంద రెడ్డి చనిపోయినాడు, గొడ్డలతో అనుకున్నారు. ఏం చెప్పినారు? గుండెపోటు అని చెప్పినారు. మరి ఒక మనం విమాన ఆశ్రమంలో పోతే మంగళకత్తులు అక్కడ ఎట్లా ఎందుకుంటాయి? మంగళకత్తి ఉంటుంది అక్కడ, విమానాయ ఆశ్రమంలో ఉంటుందా? మరి అది కోడి కత్తి కేసు. మరి ఇది ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఇది ఒక కేసు, గుణకరాళ్ళ కేసు అని ఇది ఒక case.
One seventy five one seventy five M L A సీట్లు మాకే వస్తాయంటారు జగన్.
నేను చెప్పుకుంటా ఆ మాట, నేనున్నాను చెప్పి ఈడున్నాను చెప్పి నేనే రాదు, ఎవడు లేడు నాకే అనుకుంటా. నీకు వచ్చిన తర్వాత చెప్పాల. ఇప్పుడు నువ్వు పరిగెత్తేది మూడు కిలోమీటర్లు పరిగెత్తావా, నాలుగు కిలోమీటర్లు పరిగెత్తావా, నీకు అర్థమవుతుంది. ఆయాసం వస్తుంది, దొగ్గుతానా, కాళ్ళు మడతపడిందే అనేది నీకు అర్థమవుతుంది. కుసినేని కాదు చెప్పేది కాదు, పరిగెత్తిన తర్వాత చెప్పాలి.
ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ఏర్పడడం వల్ల ఇది జన మన జగన్ గారికి ఏమన్నా ప్లస్ పాయింట్ అయిందా?
జగన్ గారికి ప్లస్ పాయింట్ ఏం కాదు అది. జగన్ అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడు అంటే ఈ నాయనలు నన్ను ఒక్కరిని ఓడిలేక వీళ్ళు ముగ్గురు పొత్తు కలుసుకున్నారే, ఈ నాయనలు ఏం చేయలేరు అంటే నన్ను అనుకుంటాడు. ఇప్పుడు వాళ్ళేమి మనకి సంపద కావాలా, పైన సంపద ఎవరిస్తారు?
కేంద్రం.
కేంద్రం. ఆ కేంద్రంతో కలిసి ఉంటే రేపొద్దున్న దేశాన్ని అభివృద్ధి చేస్తాను, దేశం బాగుంటుంది అనే ఆలోచనతో పొత్తు కలుసుకున్నారు.
సో దీనివల్ల పొత్తు కూటమే వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటారు.
ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నాను నేను. ఇప్పుడు మా నూట డెబ్బై సీట్లు తొంభై సీట్లు వచ్చినా సీటీ తెలుగుదేశంకే వస్తుంది అని నా నమ్మకం.
అవును, మ్యాజిక్ ఫిగర్ దాటిపోతుంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద అభిప్రాయం?
వాలంటరీ వ్యవస్థలో వాలంటీర్లు తప్పు లేదు, ఇక్కడ ఉండే నాయకులు తప్పు చేపిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఒక ఇంటికి వచ్చి అడుగుతావు, లేదు నాయనా ఇది చేయాలన్నానంటే ఈ నుండి తీసుకుపోతాడు, ఆ రెడ్డికి చెప్పేటట్టుగా ఏమంటాడు, దాన్ని అక్కడ పక్కకు భార్య అంటాడు. వాలంటీర్ ఏం చేస్తున్నాడు? వాలంటీర్ ఒక ఆఫీసర్ కాదు,
అవును
సచివాలయంలో ఉండే ఆఫీసరు తప్పు చేస్తున్నాడు రెడ్లు మాటలిని. ఈ రాజకీయ పరంగా తప్పు చేయడం ఆడుంది.
అవును
ఈ నుండి మనం మోపు మోసుకుపోతే ఘాట్లకేసి ఎంపకొట్టు తింటుంది కానీ మనం తినలేము కదా.
అవునవును.
మరి అది ఎవరు తిన్నట్ల
వాలంటీర్ వ్యవస్థ రాష్ట్రంలో అవసరం ఉందంటారా లేదంటారా?
ఉంది, లేదనే సమస్య కాదు. ఎందుకంటే మామంటూ పాయమోళ్ళు బయట తిరగాడగలం. వయసైన ముసలో ఉంటారు, నాయనా నాకు బియ్యం రాలేదు, నాకు పింఛన్ రాలేదు, ఏం నాయనా నువ్వు తిరగాడతావు, నాకు ఎప్పుడు తెచ్చిస్తావు అంటే అడుగుతారు.
అవును
అది బాగుంది, కాదనడం లేదు. ఈ చెప్పిన వాటిని చెడిపోయేదానికి అసంతృప్తితో ఎలక్షన్ అప్పుడు అంతా బొమ్మను చూపించి వేయమని చెప్తారంటున్నాన్ని వాళ్ళ చేతికి పింఛన్ లేకున్నట్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్నే జీతాలు ఇవ్వండి, పింఛన్లు ఇవ్వండి అని చెప్తున్నారు అంతే.
అవునవును. ఇప్పుడు మన రాష్ట్రానికి రాజధాని అంటూ ఒకటంటూ ఏమీ లేదు ప్రస్తుతానికి.
లేవు
సో రాజధాని మీద మీ అభిప్రాయం?
మాకు రాజధాని ఇప్పుడు ఎక్కడుందో అక్కడే ఉండాలని మాకు నమ్మకం.
అమరావతి.
అమరావతి ఒక చోటు ఉంటే అన్ని సమస్యలు జరుగుతాయి. ఇప్పుడు నా కేసు ఉంది, ఈ కర్నూలు అంటే జల్దీ దగ్గర పోయి వస్తానులే అంటాను.
అవును
ఇప్పుడు నేను విశాఖపట్నం పోవాలంటే ఏమంటాను, నమ్మన్న ఆస్తి అమ్ముకునే దగ్గర నా పాపం అంటాను.
అవును.
అన్నీ ఈ వ్యవహారాలు పుట్టినారు.